Mohanavani Telugu podcast YouTube ఛానల్కు స్వాగతం. ఈరోజు నేను శివానంద లహరిలోని 69వ శ్లోకంతో భావంతో మీ ముందుకు వస్తున్నాను. నా పేరు వాడ్రేవు ఉమా కామేశ్వరి. జడత పసుత కళంకిత కుటిల చరత్వం చ నాస్తి మయి దేవా అస్తి యది రాజమౌళే భవదాభరణస్య నాస్తి కిం పాత్రం. ఓ సోమశేఖర, జడత్వ పశుత్వ కళంకత్వ కుటిలత్వాలలో ఏవీ నాలో లేవు. ఒకవేళ ఉన్నాయే అనుకో, అయితే మాత్రం భవదీయ ఆదరానికి నేను పాత్రుడని కానా స్వామి అని ఈ శ్లోకం యొక్క భావం. తెలుగులో దోషచరులను దరిజేర్ప దొరకొనరుగా బుద్ధిమంతులు పృథివి నీబోంటివారు దోషరహితుండ భక్తుండ శేషభూష ఆలకింపుమునా గోల వేలుపుదొరా. తెలుగులో ఈ శ్లోకాన్ని రాసిన వారు నరసింహదేవర ఉమామహేశ్వర శాస్త్రి గారు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.